నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. భారతదేశంపై ఉగ్రదాడులకు కుట్రలు పన్నుతున్న వాటిని నిర్దేశిస్తున్న పాక్లోని ఉగ్రవాద మౌలిక సదుపాయాలపై భారత సైన్యం బుధవారం తెల్లవారుజామున విరుచుకుపడింది. operation sindoor పేరిట చేపట్టిన ఈ చర్యలో పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకున్నట్లు రక్షణ మంత్రిత్వ శాఖ ఒక అధికారిక ప్రకటనలో వెల్లడించింది. భారత సాయుధ దళాలు అత్యంత సమన్వయంతో ఈ ఆపరేషన్ను నిర్వహించాయి. ఇందులో భాగంగా పాకిస్తాన్లోని బహ్వల్పూర్, మురిడ్కే, సియాల్కోట్ వంటి ప్రాంతాల్లో 4, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో 5 చొప్పున మొత్తం 9 ఉగ్రవాద లక్ష్యాలను విజయవంతంగా ఛేదించినట్లు ఒక వార్తా సంస్థకు విశ్వసనీయ వర్గాలైతే తెలిపాయి. ఈ దాడుల్లో ప్రత్యేకమైన ఖచ్చితత్వంతో కూడిన ఆయుధాలను వినియోగించినట్టు కూడా సమాచారం. భారత సైన్యం, నౌకాదళం, వైమానిక దళం సంయుక్తంగా ఈ ఆపరేషన్లో పాల్గొన్నారు. ఇందుకోసం అవసరమైన దళాలను, వనరులను సమీకరించారు కూడా. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాత్రంతా ఈ ఆపరేషన్ సింధూర్ను నిరంతరం పర్యవేక్షిస్తున్నట్లు కూడా విశ్వసనీయ వర్గాలు ఒక ధృవీకరించాయి. అయితే దాడులు జరిగిన 9 లక్ష్యాలు పూర్తిగా ధ్వంసమైనట్లు ఆ వర్గాలు స్పష్టం చేశాయి. భారతదేశంలో ఉగ్రవాద కార్యకలాపాలకు మద్దతునిస్తున్న జైషే మొహమ్మద్, లష్కర్ తోయిబా అగ్రశ్రేణి నాయకులను లక్ష్యంగా చేసుకుని ఈ ప్రాంతాలను ఎంపిక చేసినట్టు కూడా తెలుస్తుంది. operation sindoor అసలు ఆ పేరు ఎందుకు వచ్చింది, దాని వెనుకున్న అర్థం ఏంటో కూడా మనం తెలుసుకుందాం. ఈ operation sindoor అనే పేరు పెట్టడం వెనుక ప్రత్యేకమైన సంకేతం ఉందని భావిస్తున్నారు. సాంప్రదాయంగా సింధూరం అంటే కుంకుమను వివాహిత హిందూ మహిళ ధరిస్తారు. అయితే ఈ ఆపరేషన్ సందర్భంలో పహల్గామ్లో జరిగిన ఘోరాతి ఘోరమైన దాడి ఘటనలను ఈ పేరు ప్రతీకగా నిలుస్తుందని కూడా నమ్ముతున్నారు. ఎందుకంటే వాళ్ళు హిందువులను మాత్రమే టార్గెట్ చేసి దాడి చేశారు. ఆ దాడిలో ఉగ్రవాదులు బాధితులను వాళ్ళ పేర్లు, మతం అడిగి తెలుసుకున్న తర్వాతే హత్య చేసినట్లు కొన్ని కథనాలు కూడా వెలువడ్డాయి. ఈ ఆపరేషన్ కు సింధూర్ అని నామకరణం చేయడం ద్వారా ఆనాటి బాధితులకు ఎవరైతే హిందువులు చనిపోయారో వారికి నివాళులర్పించడంతో పాటు న్యాయం జరుగుతుందనే ఒక బలమైన సందేశాన్ని, ఆ సంఘటనను గుర్తు చేస్తూ భారతదేశం ఈ చర్యలు చేపట్టినట్టు విశ్లేషకులు చెబుతున్నారు. దీని వెనుకున్న అర్థం కూడా ఇదే.